ఇవాల్టి వార్తాంశాల్లో మనకు కనిపించినటువంటి ఆసక్తికరమైనటువంటిది ఏంటంటే, చెరిగిపోతున్న వామపక్ష ముద్ర. ఇంట్రడక్షన్లో మనం మన యాక్టివిస్ట్ దేవి గారి గురించి ఈ వార్త వచ్చిందేమో మరి. చెరిగిపోతున్న వామపక్ష ముద్ర. ఇప్పటి వరకు సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన వామపక్ష పార్టీల పనితీరు ఇలా అని ఇక్కడ ఒక పట్టిక ఉన్నది చూడొచ్చు మీరు. ఈ పట్టిక చూస్తే వీళ్ళకి ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ కథ ఏంది, కార్ఖానా ఏంది, మొత్తం అర్థం స్పష్టం అయిపోతూ ఉంటుంది. సిపిఐ కానీ CPM కానీ చూసుకుంటే మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతంతో మొదలై సున్నా పాయింట్ ఐదు ఐదు తొమ్మిది శాతానికి రెండు వేల పంతొమ్మిది నాటికి ల్యాండ్ అయింది. ఇక్కడ చూసుకుంటే CPM పరిస్థితి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇంట్రడ్యూస్ అయింది కదా, నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం నుంచి ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం. ఇప్పుడు వీళ్ళిద్దరి భావజాలాలు ఒకటే, మళ్ళీ వీళ్ళలో రెండు CPI CPM. దేశంలో కొత్తగా పుట్టుకొస్తున్న పార్టీలు బలోపేతమవుతున్నా స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఉన్న వామపక్షాల ప్రాబల్యం మాత్రం విస్తరించడం లేదు. తొలి సార్వత్రిక ఎన్నికల నుంచి రెండు వేల తొమ్మిది నాటి ఎన్నికల వరకు అవి పోటీ చేసిన స్థానాలు, దక్కించుకున్న సీట్లు, ఓట్లు కాస్త అటు ఇటుగా ఒకే స్థాయికి పరిమితమయ్యాయి. పైగా రెండు వేల పద్నాలుగు నుంచి వామపక్షాల ప్రభావం మరింత తగ్గుముఖం పట్టింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ నుంచి విడిపోయి CPM పుట్టుకొచ్చింది. అంతకుముందు జరిగిన తొలి మూడు సార్వత్రిక ఎన్నికల్లో సిపిఐ పంతొమ్మిది వందల అరవై రెండులో గరిష్టంగా ఇరవై తొమ్మిది సీట్లు, తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్లు దక్కించుకుంది. ఇప్పటికీ ఆ పార్టీకి అత్యుత్తమ ప్రదర్శన అదే, ఏది తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం. CPM రెండు వేల నాలుగులో గరిష్టంగా నలభై మూడు సీట్లు గెలుచుకుంది. తొలినాళ్లలో దేశంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా వామపక్షాలు పనిచేశాయి. క్రమంగా ఆ పార్టీకి వ్యతిరేకంగా భావసారూప్య పార్టీలతో జట్టు కట్టడంతో పొత్తులు, సీట్ల సర్దుబాటులో భాగంగా కొన్ని ప్రాంతాలకే పరిమితం కావాల్సి వచ్చింది. బాబ్రీ మసీదు కూల్చివేత తరువాత వామపక్షాలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో పనిచేశాయి. ఆ ఏడాది కేంద్రంలో ఏర్పడిన విపి సింగ్ ప్రభుత్వానికి బయట నుంచి మద్దతిచ్చాయి కూడా. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత తరువాత వాటి పంథా మారింది. భాజపా వ్యతిరేక విధానాన్ని గట్టిగా ఆచరణలో పెట్టాయి. అప్పటి నుంచి కాంగ్రెస్కైనా మద్దతు ఇవ్వడానికి సిద్ధపడ్డాయి. ఇవి సిద్ధాంతపరమైన పార్టీలంట. ఇవి సిద్ధాంతపరమైన పార్టీలు. ఏ పార్టీకి వ్యతిరేకంగా పుట్టాయో ఆ పార్టీతో జట్టు కట్టి ఎందుకు ఈరోజు ఈ పతనావస్థ అంటే చైనానుకూల విధానంలో వీళ్ళ ఆలోచనలు ఉండటం వల్ల. భారతదేశంలో అసలు మేధావులు ఉండరు వీళ్ళకి, అంతా కూడా అద్దె తెచ్చుకున్న వాళ్ళే. ఆ పక్కన ఎవరు నాలుగైదు ఫోటోలు పెట్టుకుంటారు, చేగోవేరా ఇలాంటి వాళ్ళు, స్టాలిన్, లెనిన్, వీళ్ళ ఫోటోలు పెట్టుకొని మావో, వీరు వీళ్ళకి ఆదర్శం. ఎప్పుడైతే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధి చెందుతుంది అంటే, ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది అంటే, భారతదేశంలో కూడా మేధావులు ఉన్నారు కదా, irrespective of caste, religion, language. మనం ఒకసారి జల్లెడ పడితే చాలామంది అద్భుతమైన మేధావులు ఉన్నారు. వారిని పట్టుకొని వారి ముఖతః ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయలే. దేశాన్ని మతాలకు అతీతంగా కలిపి కట్టి చూడాలని ఏ రోజు ప్రయత్నం చేయలే. ఈ వీళ్ళు కూడా అపీజ్మెంట్ పాలిటిక్సే. కమ్యూనిస్టులు అంటే ఒకప్పుడు గౌరవం ఉండేది. ఈరోజు అది ఎందుకు శూన్యత కనిపిస్తూ ఉంది? ఎందుకు అర్బన్ నక్సల్స్ అంటూ టార్గెట్ చేస్తూ ఉంది బీజేపీ? ఇవన్నీ కారణం ఏంటి? కమలదళం నీడను కూడా, అంటే కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టి కమలదళం అంటే బీజేపీ పార్టీ నీడను కూడా సహించకుండా ముందుకు సాగాయి. దానివల్ల కాంగ్రెస్ వ్యతిరేక పాత్రను వామపక్షాలకు బదులుగా క్రమంగా ప్రాంతీయ పార్టీలు ఆక్రమించాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, తమిళనాడులో డిఎంకే, ఏఐ ఏఐఏడిఎంకే, ఒడిశాలో బిజాదా అంటే బిజు జనతాదళ్, బీహార్లో ఆర్జేడీ, జేడీయూ, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, అస్సాంలో అస్సాం గణపరిషత్ పార్టీలు కాంగ్రెస్ వ్యతిరేక భావజాల ఓటర్లను తమ వైపునకు తిప్పుకోగలిగాయి. హిందుత్వ ప్రభావం అధికంగా ఉండే గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో భాజపా బాగా బలపడింది. దాంతో వామపక్షాలు సంప్రదాయబద్ధంగా వస్తున్న వెస్ట్ బెంగాల్, త్రిపుర, కేరళకే పరిమితం కావాల్సి వచ్చింది. ఈవెన్ వెస్ట్ బెంగాల్లో కూడా ఎరాడికేట్ అయిపోయింది ఆ పార్టీ. అంతకు మించి విస్తరించే పరిస్థితులను అవి సృష్టించుకోలేకపోయాయి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఎన్నికల్లో తొమ్మిది రాష్ట్రాల్లో సీట్లు సాధించిన సిపిఐ రెండు వేల పంతొమ్మిది నాటికి ఒకే ఒక్క రాష్ట్రానికి పరిమితమైంది. సిపిఎంకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అత్యధికంగా ఏడు రాష్ట్రాల్లో విజయాలు లభించగా రెండు వేల పంతొమ్మిది నాటికి అది రెండు రాష్ట్రాలకే పరిమితం కావాల్సి వచ్చింది. మరోవైపు కొత్త నాయకత్వం కొరవడి, అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళని ఎన్నుకున్నారంటే కన్హయ్య లాల్ తెలుసు కదా, కన్నయ్య అంటే ఎవరు? కన్నయ్య అంటే ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా.
हम क्या चाहते हैं? हम क्या चाहते हैं?
ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు యూఎస్ఏలో జరుగుతున్నది ఏంటి, అప్పుడు రెండు వేల పద్నాలుగులో భారత్లో జరిగింది, ఇప్పుడు యూఎస్లో జరు యూఎస్ఏలో జరుగుతూ ఉంది అనేది ఇక్కడ ఈ వీడియో సారాంశం. అయినప్పటికీ ఈ కన్నయ్య గురించి తెలుసు కదా. ఈ కన్నయ్య ఇలాంటి వాళ్ళని ఈ పార్టీ ఎన్నుకుంటే మరి ఏమవుతుంది ఆటోమేటిక్గా? కొత్త నాయకత్వం కొరవడి. వామపక్షాలు ఇప్పటికీ పేరుకు చాలా రాష్ట్రాల్లో పోటీ చేస్తున్నా విజయాలు మాత్రం విస్తరించడం లేదు. వర్తమాన రాజకీయాల్లో కనిపిస్తున్న డబ్బు, కులము, మతము, ప్రాంతము, అవినీతి పోకడల్ని ప్రోత్సహించకపోవడంతో అంతర్గతంగా కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకోలేకపోవడం ఇందుకు మరో ప్రధాన కారణంగా కనిపిస్తోంది. వామపక్షాల్లో సిపిఎందే పెద్దన్న పాత్ర. పశ్చిమ బెంగాల్, త్రిపుర, కేరళలో ఆ పార్టీ దీర్ఘకాలం పాటు అధికారంలో కొనసాగింది. మిగిలిన ఆధారపడి ఉంది. పశ్చిమ బెంగాల్, త్రిపురల్లో కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించకపోవడం వల్లే తాము తీవ్రంగా దెబ్బతిన్నట్లు ఆ పార్టీలో అంతర్గత అభిప్రాయం ఉంది. అన్నిటికంటే ఎక్కువ కులపిచ్చి కమ్యూనిస్ట్ పార్టీల్లోనే ఉంటుందని కూడా ఒక టాక్. కావాలంటే మీరు జల్లెడ బట్టి అబ్జర్వ్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఆ రెండు రాష్ట్రాల్లో ఎదురైన అనుభవాన్ని గుణపాఠంగా తీసుకుని కేరళలో యువరక్తాన్ని ప్రోత్సహించడంతో వరుసగా రెండోసారి అధికారంలోకి రావడం సాధ్యమైందన్న భావన కనిపిస్తోంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ ప్రభుత్వ హయాంలో జరిగిన టూ జీ ఇతర కుంభకోణాలు, అమెరికాతో అణు ఒప్పందాలకు వ్యతిరేకంగా వామపక్షాలు ఉద్యమించాయి. కానీ ఆ ఉద్యమాల ఫలితాలను ఓట్ల రూపంలోకి మార్చుకోవడంలో విఫలమయ్యాయి. ప్రస్తుతం వామపక్షాల ప్రాబల్యానికి కేరళ ఒక్కటే కేంద్రంగా మారింది. దాన్ని నిలబెట్టుకోవడంతో పాటుగా కొత్త ప్రాంతాలకు విస్తరించడం వాటి ముందున్న సవాల్ అన్నది ఈ వార్త సారాంశం. చెరిగిపోతున్న వామపక్ష ముద్ర అనేది శీర్షిక. సో మీరేమనుకుంటున్నారు? వామపక్షపు పార్టీలు భారతదేశంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయా? వాటి అవసరత ఉందా? అవి అనుసరిస్తున్న విధానాలు సరైనవేనా? మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలపండి.